డబ్బుతో పోల్చుకుంటే రకరకాలుగా వేసి ఎంతో అవుతుంది. ఇది అంత ఏం కాదు, మామూలుగానే అంతే. రేట్ అయితే పెరిగాయి, కాకపోతే పెరిగినా కూడా మనకు కనపడుతుంది ఇక్కడ.
అన్న ఇప్పుడు కరి అన్న కరివేపాకులో మనం మామూలుగా సరే మనకు గ్రోత్ ఫిట్ నిమ్ నీమ్ జాబ్ని పక్కన పెడితే అంతకుముందు మనం ఏ ఏ మందులు వాడుతున్నాము, ఖర్చుల్లో ఏమన్నా తేడా కానీ తక్కువ ఎక్కువలు కానీ
అవును, మేము మా అంటే పెస్టిసైడ్ ఖర్చులు అంటే సార్ నేను అనేది ఏంటంటే ఖర్చుల్లో ఒకటి మనం పెట్టేదాన్ని బట్టి ఉంటాయి ఖర్చు. ఫస్ట్ పాయింట్, రైతు మేలుకోకపోతే ఇంకా ఎంతైనా ఇంకా చెప్తా అంటారు, పెడతా ఉండాల్సి వస్తుంది.
పెట్ట పెడతా ఉంటా.
ఇప్పుడు నేను సింపుల్గా చెప్పమంటారా, ఇప్పుడు ఈ కోతకు నేను అంతా కలిసి ఇరవై వేలు పెట్టలేదు ఇంకా. ఇది నాలుగు ఎకరాల నలభై సెంట్లు నా పొలం ఉండేది తెలుసా. నాలుగు ఎకరాల నలభై సెంట్లకు ఒక ఇరవై వేలు కూడా పెట్టలేదు ఇప్పటికి. మరి ఈ రోజు ఎట్టుందో చూడు తోట చూడండి.
అదే ఆ అనుభవాలు రైతులకు మీ మీలాంటి వాళ్ళు చెప్పాలి మెయిన్ అది.
ఇప్పుడు కోతకు మీరు చూడండి, వాడక ముందు ఎక్కువ వచ్చేది, ఖచ్చితంగా ఎక్కువ వచ్చేది హండ్రెడ్ పర్సెంట్.
అంటే ఇది వాడక ముందు మీరు కొన్ని తంటాలు పడి ఉంటారు కదా, పెట్టుబడులు అవి ఇది ఈల్డ్
ఇప్పుడు మేము అట్లా కూడా పెట్టుబడుల కింద మేము లాస్ అయ్యాం సార్, చెప్పేది కూడా మేము పెట్టుబడుల కింద మేము లాస్ అయ్యాము హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే అది చూసాము, అదే అనుభవం ఉంది, ఇదే అనుభవం ఉంది. ఆర్గానిక్ లెవెల్లో వచ్చిన తర్వాత కొంచెం అంతో ఇంతో ఈరోజు బాగుంది అనిపించుకొని బాగున్నాం సేపుగా.
ఈల్డ్ కూడా బాగా పెరిగిందా?
ఈల్డ్ వచ్చింది మనకు అన్ని విధాలుగా బాగుంది. దాదాపు ముప్పై ఆరు టన్నులు దిగుబడి వచ్చింది. ఇది నాలుగు నలభై సెంట్లు, నలభై సెంట్లు ఇది సుట్కారం రోడ్లు ఇవన్నీ బావి ఇవన్నీ బీడు భూమి పోయంగా నాలుగు ఎకరాలు ముప్పై ఆరు టన్నుల చిల్లర వచ్చింది మాకు. అంత టన్నేజ్ వచ్చింది.
టన్నేజ్ ఎంత ఎంత అమ్మింది అప్పుడు?
అప్పుడు తక్కువ ఉండేదిలే, అప్పుడు తక్కువ ఉండేది, ఇప్పుడు బాగా వచ్చిందిలే.
అంటే రేట్లు ఒక్కొక్క సీజన్ ఒక్కొక్కటి.
ఇప్పుడు ఇప్పుడు అంటే రేట్లు ఉన్నాయి కాబట్టి వచ్చింది. అప్పుడు నాలుగు రూపాయలు తమ్మినా కూడా చాలా డబ్బు వచ్చింది.